కృపాభరితుడైన మా యేసు ప్రభ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, మా పట్టణంలో ఉన్న దైవ సేవకులందరినీ కూడా దయచేసి బలపరచండి స్వామి. ప్రతి బిడ్డ నీ చిత్తమును ఎరిగి ఆయన పనిచేయుటకు కృప చూపెట్టండి. శాశ్వతమైన కృపతో మమ్మల్ని మీరు ప్రేమిస్తూ ఉన్నారు. మీ యొక్క సన్నిధానమందు తండ్రి ఈ రీతిగా మా సమస్యల్ని విశదపరచుటకు అనుమతిని ప్రసాదించారు. తండ్రి, అందును బట్టి నీకు స్తోత్రాలు. మీరు సైన్యములకు అధిపతియగు యెహోవా, మీ సన్నిధానంలోకి రావటానికి మేము యోగ్యత కలిగిన వారము కాము. నేనును వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రభ వారి యొక్క సమస్యలు మీ సన్నిధానంలో కన్నీటితో మొరపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దయచేసి వారు విశదపరిచిన ప్రతి కార్యమును మీ సన్నిధానంలో నెరవేర్చండి తండ్రి, నెరవేర్చండి. యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. జూలై మాసం 12వ తారీఖు 2024 శుక్రవారం. ప్రియులారా, రెండవ రాసుల గ్రంథము 19వ అధ్యాయము 33వ వచనం. అష్షూరు రాజును గూర్చి దేవుడైన యెహోవా హిజ్కియాతో చెప్పినటువంటి మాట. ఆయన ఏమంటున్నాడంటే, ఈ పట్టణం మీదికి అతడు రాడు, ఒక బాణం కూడా ప్రయోగించడు, ఒక కేడెమునైనా దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బను కట్టడు. ఈ పట్టణంలోనికి రాక తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగి వెళ్ళిపోవును. ఇది యెహోవా వాక్కు. నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. ప్రియులారా, గమనించాలి. 34వ వచనంలో చెప్పిన మాట. ఆ కృపగల దేవుడు హిజ్కియాతో మాట్లాడుతూ, అతడు ఈ పట్టణంలోనికి ఇంకా రాడు, తాను వచ్చిన మార్గాన్నే తిరిగి వెళ్ళిపోతాడు. ఇది యెహోవా వాక్కు, నేను చెప్తున్న మాట. అంతేకాదు, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను.
కృపగల దేవుడు చెప్పిన విలువైన మాట నా నిమిత్తము. రెండవది, నా సేవకుడైనటువంటి దావీదు నిమిత్తము ఈ పట్టణాన్ని నేను కాపాడుతాను, కాపాడి రక్షిస్తాను అని చెప్పాడు. అయ్యలారా, దావీదు ఎప్పటివాడు, హిజ్కియా ఎప్పటివాడు? దావీదు పరిపాలన చేసి ముగిసిపోయాది. ఆ తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు, ఆ తరువాత ఇశ్రాయేలు రాజులందరూ కూడాను, యూదా రాజులందరూ కూడాను పరిపాలన చేస్తూ వచ్చారు. ఆ పరిపాలనలో చాలామంది రాజులు వచ్చారు. యెరూషలేము పట్టణాన్ని పరిపాలన చేశారు. ఆ తరువాత వారు చనిపోయారు. ఇప్పుడు హిజ్కియాతో అంటున్నాడు, నా నామ ఘనత కొరకు నా సేవకుడైన దావీదును బట్టి నేను మిమ్మల్ని కాపాడి రక్షిస్తాను అని చెప్పాడు. ఈ మాట బాగా వినాలి. దావీదు తన వెనక వచ్చేటటువంటి వంశాన్ని గురించి ఆయన ప్రార్థించలేదు. దావీదు గారు దేవుని ఎదుట చాలా గొప్పగా బ్రతికాడు. ఆయన మంచి ప్రవక్త. ఆయనను గూర్చి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ రీతిగా చెప్పబడి ఉంది. దేవుడు అతన్ని గూర్చి సాక్ష్యము చెప్పాడు, ఇతడు నా హృదయానుసారి, బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలో కూడా ఈయన తప్పితం చేయలేదని ప్రభుల వారు స్పష్టంగా చెప్పాడు. దావీదును గూర్చి దేవుడు అంత గొప్ప సాక్ష్యాన్ని చెప్పాడు. ఈ రోజున కృపగల దేవుని పిల్లలం ఆలోచించాలి. దావీదు తరువాత ఆ సింహాసనాన్ని కాపాడుతూ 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 అష్షూరు రాజైన ఈ యొక్క రాజు చేతిలో నుండి కూడా నేను కాపాడుతాను, ఒక్క బాణం మీ దేశం మీదికి రాదు, వాడు ముట్టడి దిబ్బ వేయడు, ఈట విసరడు అని ప్రభుల వారు చెప్పి, నేను ఎందుకు ఇదంతా చేస్తున్నానో తెలుసా? నా కుమారుడైన నా సేవకుడైన దావీదును బట్టి, నా హృదయానుసారి అయిన దావీదును బట్టి అని చెప్పాడు.
తండ్రులారా, దయచేసి గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని రక్షించాడు. అయితే రక్షించిన ఆ కృపగల దేవుని పాదాల చెంత మనము మొరపెట్టి దావీదులాగా దేవుని హృదయానుసారులముగా జీవిస్తే ఎన్ని తరాలైనా దేవుడు మనకిచ్చినది ఆయన తీసివేయడు. దేవుడు మనకిచ్చినది శత్రువుల చేతికి అప్పగించడు. దేవుడు మనకిచ్చినది పాడు చేయడాయన. అంత గొప్ప దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలమందు తండ్రులారా, దావీదు దేవుని మార్గాన్ని అనుసరించినట్లుగా మనము కూడా అనుసరిద్దాం. మార్పు లేని దేవుడు, మాట తప్పని దేవుడు. కాబట్టి యేసు ప్రభుల వారు మన విషయంలో కూడా ఈ గొప్ప కార్యాలను చేయగలడు. దేవుని పిల్లలుగా ప్రతి వారు కూడా ఆయన సన్నిధానమందు మనల్ని మనము పరిశీలన చేసుకొని, నేను దేవుని హృదయానుసారిగా బ్రతుకుతూ ఉన్నానా, నేను దేవుని దృష్టిలో తప్పితం చేయలేదా అని ఏదైనా ఒక చిన్న తప్పితం చేసినా ఆయన సన్నిధిలోనికి వెళ్ళి పశ్చాత్తాపపడి దాన్ని ఇక మీదట చేయకుండా ఉండటానికి ప్రభు పాదాల చెంత శక్తిని అడుక్కుందాం. కృపగలిగిన దేవుడు ఖచ్చితంగా వాటి విషయంలో మనకు మేలు దయచేసే దేవుడు. ఆయన ఎదుట పశ్చాత్తాప పడితే ప్రభు పశ్చాత్తాపపడిన బిడ్డను ఏ రోజు నిర్లక్ష్యం చేయడు. ఏ రోజు వారిని తన వద్ద నుండి ప్రక్కకు పంపివేయడు. ఆయన నిజంగానే ప్రేమతో వారిని ఆలింగనం చేసుకొని, కౌగలించుకొని, ముద్దు పెట్టి క్షమించి వారి ప్రార్థనను గైకొంటారు. భయపడకండి. ఎంతోమంది పిల్లల కొరకు, ఎంతోమంది జీవనోపాధి కొరకు, ఎంతోమంది పరిస్థితులు బాగాలేవని, ఎంతోమంది మాకు విరోధులు ఉన్నారని, ఎంతోమంది మేము ఆర్థికంగా నష్టపోయామని చాలా కష్టపడుతూ ఉంటారు. మీ కన్నీటిని ప్రభువు చూస్తూ ఉన్నాడు. దయచేసి ఆ కృపగల దేవుని పాదాల చెంత మొరపెట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని కనికరాన్ని పొందుకుందాం. మొరపెట్టండి, దయచేసి మొరపెట్టండి. తండ్రులారా, మీ ప్రార్థన తరతరాలుగా మీ పిల్లల పిల్లల పిల్లలుగా అది వ్యాపిస్తూ ఉంటుంది.
దావీదు కాలం ఎప్పుడో, దావీదు ఎలాగున్నాడో మనకు తెలుసు. అయితే మన తరువాత ఎంతమంది మన తరములోటి బిడ్డలు దేవుడు కాపాడుతూ వస్తాడో, దేవుడు కాపాడి వారిని రక్షిస్తూ వస్తాడు. ఆ శ్రేష్టమైన స్థితి మన బిడ్డలకు అందరికీ కలుగుతుంది. దావీదు చనిపోయినా హిజ్కియాతో అంటున్నాడు, నా సేవకుడైన దావీదును బట్టి నేను మిమ్మల్ని రక్షిస్తాను అని అంటున్నాడు. ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను అని 34 వచనములో చెప్పాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ పట్టణమును కాపాడి రక్షించే దేవుడాయన. మీరున్న పట్టణాల కొరకు కూడా ప్రార్థించాలని నా మనవి. దేవునికి స్తోత్రాలు. 34వ వచనము పూర్తయ్యాది.